అంజయ్య అంజయ్య. నమస్తే అండి, నా పేరు రాజేషు. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రాగంపేట అండి. చూశారు కదండి ఈ ఆవులు. ఈ ఆవులన్నీ అయితే అమ్మకానికైతే ఉంటాయండి. ఎప్పుడు 365 రోజులు నా దగ్గర ఓ 15-20 ఆవుల దాకా ఉంటాయి. ఇంకా ఇవి చాలా పోతే పక్క వాళ్ళ దగ్గర కూడా ఒక 10-15 ఆవులు చూపిస్తానండి. మీకు ఎవరికైనా ఆవులు కావాలితే డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి, మధ్యలో ఎవరు అవసరం లేదండి. ఇగో నా ఆవులు, ఆ స్క్రీన్ పైన నా నెంబర్ పెడతాను వీడియోలో, స్క్రీన్ పైన నా నెంబర్ పెడతానండి వీడియోలో. డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి, మధ్యవర్తులు ఎవరు వద్దు. చూసారు కదండి, ఈ టైప్ ఆవులు ఎప్పుడూ నా దగ్గర ఉంటాయండి. చూసుకోండి, మంచి ఏ అయినా సరే పూటకే 10-10 రోజుకి 20 లీటర్లు ఇచ్చి క్రాస్ బ్రీడ్ ఆవులండి. జెర్సీ, ఇది జెర్సీ అండి. ఇది HF cross అండి. ఇది కూడా HF cross అండి. దీని పొదుగు కానీ అన్నీ చూసారా? ఇదిగోండి, ఉదయం 12 సాయంత్రం 12 ఇస్తుంది. మీకు ఎవరికైనా ఆవులు కావాలితే దయచేసి నాకు ఫోన్ చేయండి, మధ్య వ్యక్తులు ఎవరు వద్దు. మీకు అందుబాటు ధరలో నేను ఇస్తాను. ట్రాన్స్పోర్ట్ ఎక్కడ నా ఉన్నాయి, డీజిల్ డబ్బు చాలు.